చలపతి గారు
అట్లనే అన్న రండి.
మీరు కూడా వాయిస్ ఇవ్వండి. తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఖమ్మం మీడియా మిత్రులకు నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, ఈరోజు తెలంగాణలో ఒక ప్రత్యేకమైన ఎన్నిక జరుగుతూ ఉంది. ఆ ప్రత్యేకమైన ఎన్నిక జరగడానికి కారణం పల్లా రాజేశ్వరరెడ్డి గారు సిట్టింగ్ ఎమ్మెల్సీ, మరి ఈరోజు జనగాం ఎమ్మెల్యేగా ఉండడం వల్ల వచ్చినటువంటి ఎన్నిక. ఈ ఎన్నికలో మరి ఏవైతే వాగ్దానాలు కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో పెట్టిందో 100 రోజులు గడిపే లోపే మేము వీటిపైన కొన్ని స్టెప్స్ తీసుకుంటాం, నిర్ణయాలు తీసుకుంటామన్నారు. కానీ ఈ రోజు వరకు తీసుకోలే. ఈరోజు 2 లక్షల పోస్ట్ అన్నారు. ఆ 2 లక్షల పోస్ట్ ఏందో కనీసం review meeting, department wise review meeting కూడా జరగలే. అవి గ్రూప్ 1 పోస్టులా, గ్రూప్ 2 పోస్టులా, గ్రూప్ 3 పోస్టులా, గ్రూప్ 4 పోస్టులా, ఊబర్ పోస్టులా, జొమాటో పోస్టులా, ఏ పోస్టుల కింద 2 లక్షల పోస్టులు అవి పెట్టలే. నంబర్ 1. రెండవది, ఈరోజు మేము స్వచ్ఛందంగా పృథ్వీరాజ్ అన్నతోని, విఠల్ అన్నతోని, నేను, నిరుద్యోగులు వీళ్ళందరితో కలిపి మరి దాదాపు 2,67,326 పోస్టులు ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఎన్నెన్ని ఉన్నాయని చెప్పేసి రీసెంట్గా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వం అంత యంత్రాంగం పెట్టుకొని చీఫ్ సెక్రటరీ ఉంటారు, పోలీస్ పటేళ్ళు ఉంటారు, పోలీసులు ఉంటారు, డీజీపీలు ఉంటారు, చీఫ్ సెక్రటరీ ఉంటారు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటారు, ఇంత పెద్ద వ్యవస్థ ఉంటుంది. కానీ కనీసం ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి చేయలేరు. ఒక 753 పోస్టులు తీసే వరకు మొసొచ్చింది. ఆ మొసొస్తే ఆ కనీసం ఈయన నేనుంటనేమో అని చెప్పేసి ఈరోజు తెలంగాణలో ప్రతి విద్యార్థి తల ఎత్తకుండా నేచర్ కాల్స్ కూడా పోకుండా, నీళ్లు తాగకుండా ఈ ఎండల, ఇగో ఇక్కడ మన ఖమ్మం లైబ్రరీ ఉన్న వాష్రూమ్ కూడా ఉండదు, టాయిలెట్స్ కూడా బరాబర్ ఉండయి. ఇటువంటి జాగాలలో వారు కూకొని పొద్దుమాపు ఎగ్జామ్ ప్రిపేర్ అవుతాం. తీరా ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత ఏమవుతుంది తెలుసా? రీసెంట్గా ఏఈ పోస్టులు ఉన్నాయి, 1584 పోస్టులు 2022లో పడ్డాయి. దాని మీద కోర్టు కేసులు, ఆ కేసులు, ఈ కేసులు అన్నీ అయిపోయినాక, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయినాక ఆర్డర్ ఇయ్యని కూడా పానం ధరిస్తలేరు వాళ్ళకు. ఇవాళ దాకా ఆర్డర్ ఇయ్యలేదు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇవాళ దాకా వాళ్ళు ఆకాశం దిక్కు చూసుకుంటూ కూర్చుంటారు. 2 సంవత్సరాలు అయిపోయింది. అంటే ఈ విధంగా 46 జీవో పట్టుకొని వచ్చి 150, 145, 130 మార్కులు వచ్చిన వాళ్ళకు నౌకర్లు రాలేదు. 50 మార్కులు వచ్చిన వానికి నౌకరు వచ్చింది. 50 మార్కులు వచ్చిన నౌకరు అంటే ఎందుకు ఇచ్చిందో తెలుసా? వాళ్ళు రేవంత్ రెడ్డి అసలు వాళ్ళు. ఈయన కూడా 46 జీవో కింద ముఖ్యమంత్రి అయినాడు కాబట్టి. 46 జీవో ఏంటంటే అనర్హులు, అర్హత లేనోళ్ళు, నౌకర్లు సంపాదించేటోళ్ళు 46 జీవో వాళ్ళ కోసం తెచ్చిండ్రు. 50 మార్కులు, 45 మార్కులు, 35 మార్కులు, 60 మార్కులు వచ్చిన వాళ్ళకి ఇస్తారు. దేహ దారుఢ్యం ఉండదు, ఫిజికల్ ఫిట్నెస్ ఉండదు, వాళ్ళకి ఏం వాళ్ళకి ఆ ఫిట్నెస్ లేని వాళ్ళు మంత్రులు ఎమ్మెల్యేలు కూడా కావచ్చు. ఆ కోవల రేవంత్ రెడ్డి గారు 46వ జీవో కింద ముఖ్యమంత్రి అయ్యిండు. దాని కిందనే ఈరోజు వాళ్ళను ఏది అనగదు, ఈరోజు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వాళ్ళని ఏదో అయాన భయాన చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు వీళ్ళ గొంతు, నిరుద్యోగుల గొంతు వినిపించడానికి ఈరోజు టీఎస్పీఎస్సీ క్వశ్చన్ పేపర్ లీకేజ్ పైన నేను హైకోర్టులో నా పిటిషన్ ఇయాటి కూడా లైవ్లో ఉంది, నడుస్తూ ఉంది. రేపు నిరుద్యోగుల గలమిప్పుతాడు. ఈరోజు కేసీఆర్ ప్రభుత్వం మీద 179 కేసులు వేసిండు. కాళేశ్వరం కానీ, మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ కానీ, ప్రతి కేసు ధరణి కానీ ప్రతి కేసు ఈయన వేసిండు. రేపటి దినాన వీళ్ళ తరపున నిలబడతారేమో, తెలంగాణ ఒక మహాయుద్ధం జరగబోతుందేమో, తెలంగాణ నిరుద్యోగులు రేపు యువతరం రేపు రోడ్డు ఎక్కబోతుందో ఏమో, రేపు మా మీద కన్ను ఎర్ర చేస్తారో ఏమో. కాబట్టి ఇసొంటోడు గెలవద్దని చెప్పేసి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒక శిఖండిని నిలబెట్టిండ్రు. నిరుద్యోగుల పేర్లు చెప్పుకొని నిరుద్యోగుల పేర్ల పైన ఓట్లు అడుక్కొని తిరుగుతూ ఉండ్రు. నాకేం ఫరక్ పడది. అదే కాకుండా అయినా కానీ ఈయననే గెలిచేటట్టుగా ఉన్నాడని చెప్పేసి మళ్ళా నిరుద్యోగులకు సపోర్ట్కి వస్తుందని చెప్పు ఆలోచనతో ఈరోజు నిరుద్యోగ పార్టీ బాజాప్తా వాళ్ళ అభ్యర్థత్వాన్ని రద్దు చేసుకొని నాకు మద్దతుగా వాళ్ళు నిలబడ్డారు. కాబట్టి వీళ్ళు కూడా నిలబడ్డారు అనే ఉద్దేశంతో ఈరోజు 7 మంత్రులు, 27 మంది ఎమ్మెల్యేలు, 34 మంది కోఆర్డినేటర్లు. ప్రపంచ చరిత్రల, ముఖ్యంగా భారతదేశ చరిత్రల ఒక ఎమ్మెల్సీ ఎన్నికకు ఇంత పెద్ద యంత్రాంగాన్ని దింపిన ఏకైక వ్యక్తి ఎవరనంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అంతేకాకుండా అయినా డౌట్ వచ్చింది, అయ్యో ఇంతగానో దింపినా ఓడిపోతాం ఏమంటే ఈరోజు కమ్యూనిస్టులు దింపిండ్రు. కమ్యూనిస్ట్ ఈరోజు తోకా పార్టీ అయిపోయింది. ఓ రోజు పెద్ద పార్టీ ఉండే, అది ఓ రోజు ఉద్యమాలు చేసిన పార్టీ, భూస్వాముల వ్యతిరేకంగా కొట్లాడిన పార్టీ ఈరోజు తోకా పార్టీ అయ్యి ఒక బ్లాక్ మెయిలర్కు నాకు ఓటు వేయకుండా నేను చచ్చిపోతా, నాకు ఓటు వేయకుండా నేను శ్మశానానికి పోతా అని బ్లాక్మెయిల్ చేసే రేవంత్ రెడ్డికి ఆయనతోనున్నటువంటి ఆయన ఇటువంటి స్టేట్మెంట్లు ఇప్పిస్తున్న తీన్మార్ మల్లయ్యను దగ్గర ఉండి స్టేట్మెంట్లు ఇప్పిస్తుంది. ఇది రేవంత్ రెడ్డి చెప్తే ఇచ్చిన స్టేట్మెంట్, శ్మశానానికి నాకు ఓటు వేయకుండా నేను శ్మశానానికి పోతా అని ఇప్పించిన స్టేట్మెంట్ రేవంత్ రెడ్డి గారు దగ్గరుండి ఇప్పించిన స్టేట్మెంట్. అంత బ్లాక్మెయిల్ చేసినాక అటువంటి బ్లాక్మెయిల్కు ఈరోజు సిపిఎం మద్దతు తెలిపిందంటే మీరు ఎక్కడున్నారో మీరు ఆలోచించండి. ఈరోజు మీ పరిస్థితి ఏందో మీరు ఆలోచించండి. కాబట్టి ఈరోజు నిరుద్యోగుల తరపున మీరు నిలవాలాలి, భూమి కోల్పోతున్న వారి తరపున నిలవాలాలి, దగా పడుతున్న వారి వ్యవస్థ పైన మీరు నిలవాలాలి. ఇవన్నీ నిలవాలకుంటే ఈరోజు మీరు ఎక్కడ ఉన్నారనేది ఆలోచించుకోవాలి. ఈరోజు ఒకటే చెప్తున్నా, రేపు ఖచ్చితంగా ప్రతి ఖాళీ నింపుతాం. ఈరోజు ఏమంటున్నారంటే అవుట్సోర్సింగ్ దోపిడీ వ్యవస్థ, ఈరోజు వాళ్ళ శ్రమ దోపిడీ, కాంట్రాక్ట్ ఉద్యోగాలు శ్రమ దోపిడీ, అంతేకాకుండా గెస్ట్ ఫ్యాకల్టీ శ్రమ దోపిడీ. ఈరోజు ఇష్టానుసారంగా టెట్ ఫీజులు పెంచుతారు, మీరు రిక్రూట్మెంట్ ఫీజులు పెంచుతారు, గ్రూప్ 1 ఫీజులు పెంచుతారు, పిహెచ్డి స్కాలర్షిప్లు ఇయ్యరు, అనేకమైన అంశాల మేనిఫెస్టోలు పెట్టుకొని ఈరోజు నేను నిరుద్యోగుల మధ్యలో, గ్రాడ్యుయేట్స్ మధ్యలో రేపు పోతా ఉన్నా. కాబట్టి మీరు అందరూ ఒకసారి ఆలోచించండి. మీరు ఒక్కసారి నాకు నా సీరియల్ నంబర్ 41 ఈరోజు మీరు బేషరతుగా మీరు ఎటువంటి ఆలోచన చేయకుండా మీరు చాలామందిని చేసినారు. 119 ఎమ్మెల్యేల ఒక్క ఎమ్మెల్యే బరాబర్ పనిచేసిన ఈరోజు 5,71,000 అప్పు అయ్యేది కాదు. ఈరోజు కాబట్టి నేను ఎమ్మెల్సీగా, నేను ఎమ్మెల్యేనైతే అవకాశం లేదు, ఎమ్మెల్సీగా చేసిన ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో యువతరాన్ని అందరినీ కూడా ఈరోజు రాష్ట్రానికి ఉన్న గొప్ప సంపద ఏంటంటే మామూలుగా మన సహజ వనరులు ఉంటాయి. సహజ వనరులు మొత్తం మింగేసిండ్రు. ఈరోజు గుట్టలు లేవు, రాళ్ళు లేవు, బాయిలు లేవు, పెద్ద పెద్ద చెట్లు లేవు. 500 సంవత్సరాలు ఉన్న చెట్లు కూడా కొట్టిపడేసిండ్రు. ఈరోజు మన దగ్గర తెలంగాణలో ఏకైక వనరులు ఏంటంటే యువతరం. 30 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. ఆ వనరులు చాలు ఈరోజు తెలంగాణ మళ్ళీ బాగు చేసుకోవడానికి. ఆ వనరులను సరి అయిన రీతిలో వాడే విధంగా, సరి అయిన వీధిలో వాళ్ళని నడిపించే విధంగా ఈరోజు ప్రభుత్వాన్ని బెండ్ చేస్తాం, వాళ్ళని ఒక దారికి తీసుకొస్తాం, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తాం, మా గొంతు వినిపిస్తాం, మా గలం వినిపిస్తాం. ఈరోజు ప్రతి పోరు, ఈరోజు సిపిఐ కానీ, సిపిఎం కానీ, ఎంఐఎం కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ ఎవ్వడు కూడా మొన్న 3 సమావేశాలు జరిగితే మేడిగడ్డ ఏది కుంగిపోయింది, దాని కాంట ఎల్ఎన్టీ అని అంటారు, కానీ మేఘా కృష్ణారెడ్డి పేరు తీసే దమ్ము కూడా లేదు. నేను ఒకటే చెప్తున్నా రేవంత్ రెడ్డి గారికి, వీళ్ళకు ఈరోజు నిరుద్యోగుల సాక్షిగా చెప్తున్నా, నేను ఎన్నికల బారిన తప్పుకుంటా, నేను ఎన్నికల పోటీ చేయ, మీకు మద్దతు చెప్తా, ఏమనద్దు. ఇక్కడ ఈ లైబ్రరీ ముందు మేఘా కృష్ణారెడ్డి అనేటోడు దొంగ. మేఘా కృష్ణారెడ్డి కాళేశ్వరం పేరు మీద 1,50,000 కోట్లు దోసుకున్నాడు. మేఘా కృష్ణారెడ్డి అనేటోడు 45,000 కోట్ల రూపాయలు మిషన్ భగీరథ మీద దోసుకున్నాడు. మేఘా కృష్ణ అనేటోడు మా బడి మా ఊరు పేరు పైన దాదాపు కొన్ని లక్షల కోట్లు దోసుకున్నాడు. ఆ దొంగ, ఆయన మీద ఎంక్వైరీ చేస్తామని దమ్ముంటే ఒక్క స్టేట్మెంట్ తీన్మార్ మల్లయ్య గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఒక్క స్టేట్మెంట్ మీరు ఇక్కడ ఇవ్వండి. ఈ లైబ్రరీ ముందు ప్రామిస్ చెప్తాను, రెండో నిమిషం నేను తప్పుకుంటా, రెండో నిమిషం నేను ఎన్నికలు తప్పుకుంటా. నీకు మంత్రులు అవసరం లే, నీకు ఎవరు అవసరం లే, నేనే నీకు ఓటేయమని తిరుగుతాను. మీకు దమ్ముంటే ఆ స్టేట్మెంట్ ఇవ్వండి.